Welcome to J six news. ఈరోజు మన మనతో పాటు ప్రస్తుతం సిద్దిపేట జిల్లా గ్రంథాలయ చైర్మన్ గారు అయితే ఉన్నారు. మంత్రి ponnamprabhakar మీద విమర్శలు అయితే చాలా వస్తున్నాయి, దానిపై మీరు ఏం చెప్తారు?
నమస్కారం. husnabadలో ఉండేటువంటి రేణుకా ఎల్లమ్మ దేవాలయం కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగింది. సర్వే నంబర్లు లేని టైంలో కూడా భారతదేశంలో, ఈ రాష్ట్రంలో ఈ దేవాలయం ఉన్నది. ఏడు వందల యాభై ఆరు సంవత్సరాల క్రితం ఈ దేవాలయం నిర్మించినట్టు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. రాణి రుద్రమాదేవి, ఎల్లమ్మ చెరువు, సిద్ధేశ్వర దేవాలయము, ఈ ఎల్లమ్మ దేవాలయాన్ని. కాబట్టి అక్కడ గతంలో ఈ ఏడు వందల యాభై ఆరు సంవత్సరాల నుండి బండ్లు ప్రతి సంవత్సరం జాతర నడుస్తుంది ఎండాకాలంలో. తర్వాత మూడు వందల అరవై ఐదు రోజులు ఈ రాష్ట్రంలో కాకుండా మధ్యప్రదేశ్ నుంచి, కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు వస్తారు. చాలా ఒక శక్తిపీఠం లెక్క ఎల్లమ్మ దేవాలయానికి ఆ పేరుంది. హుస్నాబాద్ ప్రాంతం వాళ్ళు తక్కువ భక్తులు ఉంటారు. వాస్తవంగా చెప్పాలంటే వేరే రాష్ట్రాల నుంచి కూడా చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వస్తారు. కాబట్టి ఈ దేవాలయానికి జరుగుతున్నటువంటి ఆ భూమి విషయంలో రెండు వందల అరవై సర్వే నంబర్లో నాలుగు ఎకరాల నాలుగు గుంటల భూమి ఉంటుంది. తర్వాత రెండు వందల అరవై నాలుగు అనే సర్వే నంబర్ దీని పక్కనే ఉంటుంది. అది ముస్లిం వ్యక్తులది. వెనకట ఈ ఊర్లో మూడు వందల అరవై ఐదు ఎకరాలు ఉన్నటువంటి షే ఎస్కే అఫ్జల్ అనేట ఆయన, ఆయనకు ఆ భూమి ఉండేనట. ఆయనకు నలుగురు కొడుకులు. మొదటి భార్యకు ఒక కొడుకు, ఒక బిడ్డ. ఆ కొడుకు పేరు యాకూబ్ సాబ్, బిడ్డ పేరు నాకు తెలియదు. రెండో భార్యకు నవాబ్ సాబ్, సర్దార్ సాబ్, అఫ్సర్ సాబ్. వాళ్ళకి ఇంకా మారు పేర్లు కూడా ఉన్నాయి. తర్వాత ఈ భూమి కొలతల ప్రకారమే నడుస్తూ ఉంది. దీంట్లో భూ కబ్జా మంత్రి వర్యులు మన నియోజ మా నియోజకవర్గ హుస్నాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు ponnamprabhakar అన్న ఆక్రమిస్తాడని ఈ మధ్య దీని ఒక పెద్ద వార్తలాగా చేశారు. నిన్న తొలి వెలుగు రఘు కూడా ఈ అఫ్జల్ సాబ్ మన్మడు, తర్వాత అఫ్సర్ సాబ్ అంటే అఫ్జల్ సాబ్ చిన్న కొడుకు కొడుకు రఫీ అనేట ఆయన సినిమా ఇండస్ట్రీలో గతంలో పనిచేసిండా, ఇప్పుడు పనిచేసిండా. ఆయన ముఖం మాత్రం నాకు యాభై తొమ్మిది అరవై ఏళ్ళు ఉన్నాయి, నేను ఎన్నడూ చూడలేదు హుస్నాబాద్లో ఆయనను. ఆయన మరి ఈ పదిహేడు నెలల క్రితం మా మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినప్పుడు husnabadలో ponnamprabhakar నిలబడ్డప్పుడు ఆయనే నేను గెలిపించిన అంటాడు. మరి నలభై సంవత్సరాల కాంగ్రెస్ కార్యకర్తను, హుస్నాబాద్లో పుట్టిన, హుస్నాబాద్లో నా మొత్తం ఎంటికలు నడిచినాయి, నేను ఒక వృద్ధుని అయిపోతానా, అరవై ఏళ్ళు అవుతున్నాయి, నేనే చూడండి మరి ఎక్కడ చల్లి ఆయన పని చేయగలిగిండు, ఆయనే టికెట్ ఇప్పించిన, ఆయనే గెలిపించిన, పోరాట్లాట ఆయన చూసి నవ్వుతానట, అన్న నీకే ఇంత అన్యాయం జరుగుతుంది, మేము తెలంగాణ కోసం ఇంత కొట్లాడినామని ఆయన అంటాడు, ఆయన మాట్లాడుతాడు. నేను చాలా గౌరవించే పాషా యాదగిరి కానీ, జస్టిస్ చంద్రకుమార్ కానీ వాళ్ళను కూడా మిస్గైడ్ చేసి, ఈ తొలి వెలుగు రఘును కూడా మిస్గైడ్ చేసి, తొలి వెలుగు రఘు అయితే వార్నింగ్లో ఇస్తాడు.
ఆర్డీఓ ఉత్సాహం పోసుకుంటాడు అంటాడు. లేకపోతే కమిషనర్ ఏమో ఆయన కూడా మంత్రివర్యుల దీంట్లో హస్తం ఉన్నదని అంటాడు. కట్టేది రెండు వందల అరవై ఐదులో కడతారు, రెండు వేల అరవై నాలుగులో స్టే ఉన్నది. మొదలు అరవై అరవై నాలుగులో స్టే ఉంటే అరవై ఐదులో ఎందుకు కట్టుకోవద్దు? మీరు రండి, లేకపోతే మీ మనుషులు పంపండి. ఇప్పుడు ఒక పోలీస్ వ్యవస్థ ఉన్నది, ఒక న్యాయ వ్యవస్థ ఉన్నది. వాళ్ళే కోర్టు వేరు, వాళ్ళే స్టే తీసుకున్నారు. ఏ నంబర్ మీద తీసుకున్నారు స్టే? రెండు వేల అరవై రెండు వందల అరవై నాలుగులో తీసుకున్నారు. రెండు వందల అరవై నాలుగులో స్టే తీసుకుని రెండు వందల ఐదులో అరవై ఐదులో పని చేసుకోవద్దా? అంటే ఇవన్నీ మాట్లాడుతూ ఉండి ఇన్ని వార్నింగ్లు ఇచ్చుడు రాజ్యాంగేతర శక్తులు రాజ్యాంగేతర శక్తులుగా మారిపోవడం న్యాయమా? రాండి చూడుర్రి, ఆ భూమి ఏమైనా మేము ఏమైనా చుట్ట చుట్టి ట్రాక్టర్లు వేసుకపోయేదా, లేకపోతే అటుకు మీద దాసేదా? అనవసరంగా మంత్రివర్యుల మీద పొన్నం ప్రభాకర్ మీద ఆరోపణలు ఎందుకు చేస్తారు మీరు? ఒక ఎల్లమ్మ దేవాలయం గురించేనా? ఆయన సుందరగిరి వెంకటేశ్వర దేవాలయం గురించి పట్టించుకుంటాడు, దాన్ని అభివృద్ధి చేద్దామంటాడు, దానికి కొన్ని నిధులు తీసుకొచ్చి కళ్యాణ మండపం కట్టి ఇస్తాడు. తర్వాత మూడు ఎకరాల పార్కింగ్ స్థలం శివరాత్రి రోజు నాడు చాలా పెద్ద పండుగలాగా నడుస్తుంది పొట్లపల్లి శివాలయంలో, స్వయంభూ రాజరాజేశ్వరి టెంపుల్లో. తర్వాత కొత్తకొండల వీరన్న టెంపుల్ ఉంటుంది. మరి ఆ గుట్ట మీదకి పెద్ద బాట తయారు చేస్తారు పొన్నం ప్రభాకర్ అన్న పర్సనల్ రిస్క్ తోని. తర్వాత ఆడ కళ్యాణ మంటపం లాంటిది కట్టించిండు సొంత పైసలతోని. అంటే అదే కాదు, పక్క పండు ఉన్న సిద్ధేశ్వర దేవాలయం కట్టిస్తాను. ఆయనకేదో కొద్దిగా ఆధ్యాత్మికంగా ఇష్టం ఉన్నది, అవన్నీ చేస్తాడు. చేసిన దాన్ని పట్టుకొని భూ కబ్జా అంటే భూ కబ్జా ఎట్లా ఎందుకు చేపిస్తాడు? వాస్తవంగా చెప్పాలంటే దేవాలయానికి ఏడు దాకా ఉన్నదంటే వాళ్ళ అధికారులు వద్దనో వాళ్ళ వద్దనో చేయాలని చెప్తాడు. మరి ఇప్పుడు రండి, మీరు చేయరు ఒక ఇంచు కూడా రెండు వందల అరవై ఐదులో జరుగుతున్న పనులు కాకుండా రెండు వందల అరవై నాలుగులో ఏమైనా ఉంటే మీరు నిరూపించరు. బేషరతుగా ఎమ్మెల్యే గారి మీద, మంత్రి గారి మీద మీరు చేసిన ఆరోపణలను నిజానిజాలు తెలుసుకోకుండా చేయకూడదు దయచేసి. తర్వాత మీరే ఎట్లా మాట్లాడతారో మీరే తలదించుకునేటువంటి పరిస్థితులు వస్తుంది. ఆయన అఫ్సర్ సాబ్ పాలు ఎక్కడ ఉత్తరం దిక్కుంటుంది. అఫ్సర్ సాబ్ తర్వాత సర్దార్ సాబ్ ఉంటాడు, ఆయన మారుపేరు శంషుద్దీన్. ఆ తర్వాత వాళ్ళ అన్న ఉంటాడు, వాళ్ళ అన్న యాకూబ్ సాబ్ ఉన్నాడు, నవాబ్ సాబ్ ఉన్నాడు. వాళ్ళకు కూడా మారు పేర్లు ఉంటాయి. ఒక్కటో పాల నుంచి రెండో పాలైనా దాటి మూడో పాలకు వస్తాడా? అవన్నీ ఒక్క సర్వే నెంబర్ ఉన్నంత మాత్రాన ఆ రెండు వందల అరవై నాలుగు వేసి దాంతో కోట్ల స్టే తీసుకుంటే అన్నిటికీ వర్తిస్తుంది. ఈ మాత్రం మనం ఆలోచించద్దా అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అనాలోచితమైన నిరాధారమైన ఆరోపణలు చేసి పొన్నం ప్రభాకర్ ఇన్సల్ట్ చేయాలని చూస్తాను, మీరే ఇన్సల్ట్ గురవుతారు. ఇది పంచి పద్ధతి కాదు. ఇది ప్రజాస్వామ్య దేశంలో మనం ఇట్లాంటి పనులు చేసి మీరు కానీ వాళ్ళు కానీ తెలుసుకునే అవకాశం ఉంది కదా. సెల్ ఫోన్లు ఉన్నాయి, మీకు ఒక వ్యవస్థ ఉన్నది. అక్కడ హైదరాబాద్ ఉండి కూడా ఫోన్ కొట్టుకుంటే క్లియర్గా వస్తుంది కదా. ఆ రెండు వందల అరవై నాలుగు సర్వే నెంబర్, అరవై సర్వే నెంబర్ ఎక్కడ ఎంక్రోచ్ చేసారు? తనకేం సంబంధం ఉంటుంది ప్రభాకర్? ఇంకా ఎంత మాట్లాడుతాడు రఫీ సాబ్? husnabad కాదు కాబట్టి, కరీంనగర్ నుంచి వచ్చిండు కాబట్టి మా ఊరు గురించి తెలియదు అంటున్నాడు. అంటే కేసీఆర్ ఎక్కడ చేసిండు పోటీ? ఆయన ఆయన సిద్దిపేటలో చేసిండు, కరీంనగర్లో చేసిండు, మెదక్లో చేసిండు.
మహబూబ్ నగర్లో చేసిండు. రాజ్యాంగం కల్పించింది కదా. పివి నరసింహారావు హుజురాబాద్లో చేసిండా, మధ్యలో చేసిండు, రామ్టెక్లో చేసిండు, బరంపూర్లో చేసిండు, ఇట్లా చాలా మరి ఏరియాలలో చేశారు కదా, అది రాజ్యాంగం కల్పిస్తారు. అట్లాంటి మాటలు మాట్లాడడం కూడా మీరు మీరు రికార్డు చేసి ఆ రికార్డులను టెలికాస్ట్ చేయొచ్చా?
వైరల్ కావడానికే మంత్రి పైన విమర్శలు చేస్తుర్రా?
ఇది కొంత నమ్మచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఆయన మంత్రిగా ఎమ్మెల్యేగా ఉన్నాడు, చాలా యాక్టివ్గా పనిచేస్తుండు. మొన్న బీసీ బిల్లు పెట్టడానికి కానీ ఆయన చాలా ponnamprabhakar అని యాక్టివ్గా పనిచేస్తాడు. కాబట్టి బీజేపీలో ఉండొచ్చు, టీఆర్ఎస్లో ఉండొచ్చు, సిపిఐలో ఉండొచ్చు, కాంగ్రెస్ పార్టీలో కూడా ఉండొచ్చు, సహజంగా ముస్లిం సోదరులలో కూడా ఉండొచ్చు. తర్వాత ఏ పార్టీని ఒప్పుకోని వ్యక్తులు కూడా ఒక వ్యక్తి మంచిగా పనిచేసుడు ఇష్టం లేదు, మనస్తత్వం అట్లుంటుంది. ఏ పార్టీ కాని వాళ్ళు కూడా ఉండొచ్చు. దాన్ని అంతా వైరల్ చేసినంత మాత్రాన వైరల్ చేసింది ఇది ఎంతవరకు నిజమని మనం తెలుసుకోవాలి కదా. తెలుసుకొని మనం మాట్లాడొచ్చు కదా. ఒక రోజుల్లో ఆడేమైనా మురిగిపోతుందా? ఒక రోజుల్లో ఆడ ఏమైనా అక్కర రాకుండా అవుతుందా? ఆ భూమి తెల్లారి వరకు ఎక్కడికైనా హైదరాబాద్ వెళ్ళిపోయి దాక్కుంటుందా? ఎందుకు ఒక మనిషిని ఇన్సల్ట్ చేయాలి అనేటువంటి విషయాలు ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తున్నారు.